Welcome to D six. This is Professor Vinod Kumar. సంపన్న దళితులకు రాజకీయ రిజర్వేషన్లు రద్దు చేయాలి. ఎందుకు రద్దు చేయాలంటే కొన్ని వందల కోట్లు, వేల కోట్లు సంపాదించిన వాళ్ళు వీళ్ళంతా కూడా దళితుల పేరు మీద, రిజర్వేషన్ల పేరు మీద వేల కోట్లు సంపాదించిన వాళ్ళు ఎవరు కూడా ఒక రూపాయి కూడా సరిగా మన వాళ్ళకి ఇయ్యరు. మన మీద దాడులు జరిగితే మాట్లాడారు, మనల్ని హత్య చేస్తే మాట్లాడారు, మనకు అన్యాయాలు జరిగితే మాట్లాడారు. కానీ అంబేద్కర్ రిజర్వేషన్లు కావాలి వీళ్ళకు. బాబాసాహెబ్ అంబేద్కర్ మన జాతుల గురించి కొట్లాడతాం, కొట్లాడాలి, మన జాతుల గురించి మాట్లాడాలి, మన జాతుల కోసమే పెట్టిన రిజర్వేషన్ అని చెప్పి బాబాసాహెబ్ అంబేద్కర్ మన జాతుల పక్షాన కొట్లాడి దాని రిజర్వేషన్లు సాధిస్తే, దొంగ గాంధీ మోసం చేసి మనకు సపరేట్ ఎలక్టోరేట్స్ అంటే మన నాయకులను మనం ఎన్నుకొని, మనకు నిజాయితీ పనులను ఎన్నుకొని ఒక నాయకులను తయారు చేసుకోకుండా దుర్మార్గం చేసిన గాంధీ హిందూ బానిసలుగా వాళ్ళ దగ్గర తొత్తుగా ఉండి జాయింట్ ఎలక్టోరేట్స్ హిందువుల ఓట్లతో మనం గెలిచే విధంగా తయారు చేసిండు. మనం హిందువులం వాళ్ళ ఆది ఆది హిందువులు అయినా అయినప్పటికీ మనల్ని అంటరాని వాళ్ళుగా చూసిన కారణంగా ఇతర మతాలకు వెళ్ళిపోయిన మన వాళ్ళంతా కూడా మెజారిటీ ప్రజలు ఇప్పటికీ హిందూ బానిసలుగా ఉండడానికి మరొక వైపు నైన్టీన్ ఫిఫ్టీ ఆర్డర్ ద్వారా ఇవాళ మతం మారితే రిజర్వేషన్ రద్దు అయితే అని ఒక భయం దళితుల మీద రుద్ది, అక్రమంగా అన్యాయంగా రాజ్యాంగ వ్యతిరేకంగా రుద్ది దళిత క్రైస్తవులకు అన్యాయం చేస్తున్న చరిత్ర వైపు ఉంటే, మరొక వైపు వీళ్ళు హిందూ సమాజం పేరు మీద ఈయన క్రిస్టియన్ అయి ఉండి కూడా క్రిస్టియన్ చెప్పి పేరు చెప్పుకోడు. వీళ్ళంటేనేమో హిందువులే. చాలా మంది క్రైస్తవులు అయి ఉండి కూడా రిజర్వేషన్లు అనుభవిస్తూ వాళ్ళ వాళ్ళు హిందువులుగానే చలామణి అవుతున్న చరిత్ర. ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు కూడా హిందువులుగానే చలామణి అవుతున్న చరిత్ర. భయం గుప్పిట్లో దళితులు ఉన్నారు, వాళ్ళకి ఇలా న్యాయం జరగాలని చెప్పి ఒకడు మాట్లాడాడు ఇందులో ఉన్న వాళ్ళు. మరి వీళ్ళెందుకు మనకు రాజకీయ రిజర్వేషన్ వీళ్ళకు ఉండాలి? సో దళిత సంపన్నులు వీళ్ళే వీళ్ళు వీళ్ళు వీళ్ళ ఆరుగురే కాదు, ఇంకా చాలా మంది దళిత సంపన్నులు ఎవరైతే ఉన్నారో రాజకీయ రిజర్వేషన్ అనుభవిస్తూ ఇలా మన జాతుల గురించి పట్టించుకోకుండా లక్షల కోట్లు, వేల కోట్లు, వందల కోట్లు సంపాదించుకుంటూ ఇలా రిజర్వేషన్ ఫలాలు మాత్రం అనుభవిస్తూ ఎవరైతే పేదల కోసం నిజాయితీగా మన దళిత సమాజం కోసం మాట్లాడుతున్న వాళ్ళు ఉంటారో, వాళ్ళ గురించి ఆలోచన చేస్తున్న వాళ్ళు ఉంటారో, వాళ్ళ గురించి ఇలా పోరాటం చేస్తున్న వాళ్ళు ఉంటారు, వాళ్ళని మాత్రం ఎదగనియరు, రానియరు. రాజకీయ రిజర్వేషన్లో కూడా విద్యా ఉద్యోగ రంగాలతో పాటు దళితులలో క్రిమి లేయర్ పెట్టాలి. దళితులే కాకుండా ఆదివాసులకు పెట్టాలి, ఎస్టీలకు పెట్టాలి. తర్వాత బీసీలలో ఆల్రెడీ ఉంది కానీ దాన్ని ఇంకా విద్యా ఉద్యోగ రంగాలతో పాటు రాజకీయ రంగాల్లో కూడా పెట్టాలి. అంతేకాకుండా ఇవాళ మైనార్టీలకు కూడా, పేద మైనార్టీలకు కూడా దుర్మార్గంగా అన్యాయం జరుగుతుంది. అందులో కూడా ఇవాళ రిజర్వేషన్లలో విద్యా ఉద్యోగ రంగాలతో పాటు రాజకీయ రిజర్వేషన్లు కూడా క్రిమిలేయర్ పెట్టాలి. సో క్రిమిలేయర్ అనేది కొంతమంది వ్యతిరేకిస్తున్నారు, అంటరానితనం ఉన్నాక క్రిమిలేయర్ ఎట్లా వస్తుంది? అంటరానితనం ఉన్నా సరే వీళ్ళు వీళ్ళు క్రిమిలేయర్ వాసులై ఉండి ఇలా ఈ క్రిమిలేయర్ వర్గం అంతా కూడా మనకైనా పనిచేస్తుందా? దాసోహం అవుతున్నారు కదా వాళ్ళంతా. ఈ దాసోహం అవుతున్న జాతికి ఎందుకు రిజర్వేషన్లు? సో కాబట్టి క్రిమిలేయర్ కూడా అందులో పెట్టాలి.
హండ్రెడ్ పర్సెంట్ క్రిమి లేయర్ పెట్టాలి. పేదలకు మాత్రమే రాజకీయ రిజర్వేషన్, పేదలకు మాత్రమే విద్యా ఉద్యోగ రంగాల రిజర్వేషన్లు ఉండాలి. అంతేగాని సంపన్నులకు రిజర్వేషన్లు ఉండడం వల్ల ఇలా ఈ దళిత జాతులకు, పీడిత జాతులకు, మహిళలకు, మైనార్టీలు, మహిళల్లో కూడా రిజర్వేషన్లలో క్రిమి లేయర్ పెట్టాలి. పేద మహిళలకే, పేద ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మహిళలకు, ఓసీ మహిళలకు, అందులో కూడా పేదలకు మాత్రమే ఇలా రిజర్వేషన్లు వచ్చే విధంగా ఉండాలి. సో పేదల కోసమే రిజర్వేషన్లు ఉండాలి తప్ప పెద్దల కోసం కాదు, సంపన్నుల కోసం కాదు రిజర్వేషన్లు. ఇవాళ క్రిమి లేయర్ ఖచ్చితంగా ఇవాళ దళితుల్లో కానీ, పీడిత వర్గాల్లో కానీ అన్నిట్లలో ఉండాలి. ఈవెన్ రాజకీయ రిజర్వేషన్లో క్రిమి లేయర్ ఉండాలి. ఇలా RPI పార్టీ ఆ దిశగా అడుగులు వేస్తుంది. తప్పకుండా ఈ దేశంలో క్రిమి లేయర్ దళిత సంపన్నులకు ఉండాలి. సో దళిత సంపన్నులారా మీరు ద్రోహులు, దళిత ద్రోహులు. ఇలా కడియం శ్రీహరి ఒక ద్రోహి, దుర్మార్గుడు. తన బిడ్డ కోసం నేను మంత్రిగా పనిచేశాడు, అన్నేళ్ళు ముఖ్య ఉప ముఖ్యమంత్రిగా పనిచేశాడు. ఇవాళ ఏం చేశాడు కడియం శ్రీహరి? దుర్మార్గుడు, దొరల బానిస అయిన కడియం శ్రీహరిని ఖచ్చితంగా ఇలా స్టేషన్ ఘన్పూర్లో ఉప ఎన్నిక వస్తే ఓడించి తీర్థమని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఇట్లాంటి అవకాశవాదులు, దుర్మార్గులు, ఇవాళ దోపిడీ దోపిడీదారులు, సంపన్నులు ఇవాళ పేదల పొట్టను కొడుతూ, పేదల జీవితాలు నాగం చేస్తూ, అన్యాయం చేస్తూ ఇవాళ దుర్మార్గంగా అణచివేస్తున్న చరిత్ర వీళ్ళది. కాబట్టి ఇప్పుడు రానున్న రోజుల్లో పంతొమ్మిది రిజర్వేషన్ సీట్లలో ఏ ఒక్కడు కూడా సంపన్నుడు, దళిత సంపన్నుడు పోటీ చేయకుండా ఇలా RPI సామాన్యులకు, పేదలకు మాత్రమే టికెట్లు ఇచ్చి గెలిపిస్తుంది. అసెంబ్లీ మెట్లు అడుగులు పెట్టిస్తుంది. ఎట్లయితే మాన్యశ్రీ కాన్షీరామ్ గారు ఉత్తర భారతదేశంలో ఒక నూతన విప్లవాన్ని తీసుకొచ్చి పేదలను అసెంబ్లీ పార్లమెంట్ మెట్లెక్కిచ్చాడో, అట్లనే ఇవాళ తెలంగాణలో పేదలను పార్లమెంట్ అసెంబ్లీ మెట్లెక్కించడమే మా లక్ష్యం. ఆ లక్ష్య సాధనలో భాగంగానే రేపు పంతొమ్మిది సీట్లను RPI పార్టీ పోటీ చేస్తుంది. పంతొమ్మిది సీట్లను ఇవాళ కైవసం చేసుకుంటుంది. బీసీలకు ఇలా ఓపెన్ కేటగిరీలో టికెట్ సపోర్ట్ చేస్తుంది. ఆ బీసీలంతా ఈ పంతొమ్మిది సీట్లలో మాకు సపోర్ట్ చేయాలి. అట్లాగే మైనార్టీలకు సపోర్ట్ చేస్తుంది, మైనార్టీలంతా మాకు సపోర్ట్ చేయాలి. అంతేకాకుండా మహిళలకు సపోర్ట్ చేస్తుంది. ఓపెన్లలో రిజర్వేషన్లలో ఫిఫ్టీ పర్సెంట్ పంతొమ్మిది సీట్లలో తొమ్మిది సీట్లు మహిళలకు ఇస్తాం, తొమ్మిది సీట్లు మహిళలకు ఇస్తాం, పది సీట్లు పురుషులకు ఇస్తాం, పంతొమ్మిది సీట్లకు పోటీ చేస్తాం. ఒకవేళ పెరిగితే, ఇప్పుడు రిజర్వేషన్ సీట్లు పెరిగితే ఖచ్చితంగా జనాభా దామాష పద్ధతిలో మహిళలకు ఫిఫ్టీ పర్సెంట్ మేము టికెట్లు ఇవ్వడానికి సిద్ధమవుతున్నాం. సో దళిత మహిళలారా మీరు సిద్ధంగా ఉండండి. ఇవాళ పంతొమ్మిది సీట్లలో మేము ఖచ్చితంగా పోటీ చేస్తాం. ఇతర ఇతర పోటీ ఇతర ఇతర ఓపెన్ కేటగిరీలో కూడా అవసరం అనుకుంటే కొన్ని సీట్లలో కూడా ఇవాళ ఈ దళితులు పోటీ చేస్తాం. బీసీలకు జనాభా ప్రకార ప్రకారంగా పోను, మైనార్టీలకు పోను, మహిళలకు పోను. ఖచ్చితంగా ఏమైనా మిగిలితే మేము కూడా మళ్ళీ ఓపెన్ కేటగిరీలో కూడా పోటీ చేయడానికి సిద్ధమవుతాం. కాబట్టి విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో క్రిమి లేయర్ దళితులకు పెట్టాల్సిందే. ఇది RPI డిమాండ్. జై భీమ్, జై పూలే, జై పెరియార్.